హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. లింగయ్య హోటల్ దగ్గర ఇడ్లీలు తిన్నామండి. తిన్న తర్వాత దత్తాత్రేయుని గుడికి వెళ్దామని చెప్పానని పైకి వెళ్ళామండి. ఇదిగోండి, వెళ్ళగానే దర్శనం చేసుకున్నాము. దత్తాత్రేయ స్వామి చాలా అందంగా ఉన్నాడండి. అలా అంటే మేము మెట్లు ఎక్కిపోయేటప్పటికి పూజారి వెళ్ళిపోయి ఉన్నారు, టైం అయిపోయిందని. సరే, అయినా కూడా గ్రిల్స్లో నుంచి బాగా కనపడ్డాడండి స్వామి. పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నారని చెప్పి దర్శనం చేసుకుంటున్నాము. అక్కడ నమస్కారం చేసుకున్నానండి. ఇటుపక్క ఆంజనేయ స్వామికి కుడివైపున శివస్వామి ఉన్నారండి. శివుడికి అభిషేకం చేశాను వాటర్ తోటి. ఇక తర్వాత ఒక ప్రదక్షిణ చేస్తానమ్మా అని చెప్పానని ఒక ప్రదక్షిణ చేస్తూ ఉన్నానండి దత్తాత్రేయ స్వామికి. కానీ అక్కడ రంగురంగులతోటి అలంకారం చక్కగా చాలా బాగుందండి. కొత్తగా రంగులు వేయించినట్టున్నారు, చాలా అందంగా ఉందండి అక్కడ. సరే, ఇంకా అటు వెళ్ళాను. అక్కడ మా అబ్బాయి అక్కడ కూర్చున్నాడు, అటు వెళ్ళమ్మా అన్నారు. సరే అని వెళ్ళానండి. అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు చూసుకున్నాను. చూసుకొని ఇంకా అక్కడి నుంచి కిందకి చూస్తే పచ్చదనము చాలా అందం అనిపించిందండి. అదంతా చూస్తూ అక్కడ నిలబడ్డాను. అంటే 253 300 మెట్లు ఎక్కేసి పైకి వచ్చిన తర్వాత ఆ పచ్చదనాన్ని, ఆ ఆహ్లాదకరాన్ని అదంతా చూడంగానే ఆ మెట్లు ఎక్కొచ్చినటువంటి కష్టం ఎటుపోయిందోనండి, చాలా ఆనందం అనిపించింది. అక్కడ ధ్వజస్తంభం నమస్కారం పెట్టుకున్నాను. ఈ దత్తాత్రేయ స్వామి పక్కనే మల్లికార్జున స్వామి గుడి ఉందండి. ఆ గుడి దగ్గర కూడా వెళ్ళాము. అక్కడి నుంచి లోపలికి చూస్తే ఆ స్వామి కనిపిస్తున్నారు. అక్కడ నమస్కారం చేసుకున్నాము. నమస్కారం చేసుకొని ఇంకా అటు వెళ్ళి అక్కడ కొండలు గుట్టల్లాగా ఉంటే నేను మా అబ్బాయి ఫోటో దిగామండి. అక్కడ ఎంత ఎత్తుగా కొండలు, అక్కడి నుంచి చూస్తుంటే బిల్డింగులన్నీ కూడా చిన్న చిన్న బిల్డింగుల్లాగా కనపడుతున్నాయండి. మనం అనుకుంటాం కదా కొండలు ఎక్కాలి అని చెప్పానని, ఈ దక్షిణామూర్తి స్వామి దగ్గరికి వెళ్తే కనుక కొండలు ఎక్కిపోయినట్లే ఉంటుందండి. చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి, అక్కడ చాలామంది భక్తులు కూడా వచ్చారు. పచ్చదనంతో చాలా సస్యశ్యామలంగా చాలా అందంగా ఉంది. ఆ చెట్లు చూస్తుంటే ఎంతో ఆనందం అనిపించిందండి. ఆ గుట్టలు చెట్లు అంతా కూడా. ఇదిగోండి, అక్కడ నిలబడి అదంతా చూస్తూ ఉంటే చిన్న చిన్న బిల్డింగులా కనపడుతున్నాయి. మీకు కూడా చూపిస్తున్నాను. సెక్రటరేట్ కూడా కనపడిందండి. ఇక వెనక వైపు పచ్చదనంగా ఉందని చెప్పని అక్కడికి వెళ్ళి కూర్చొని ఇలా పచ్చదనం చాలా అందంగా ఉందని చూపిస్తున్నాను చూడండి మీకు. అంత చెట్లు చల్లగా ఉందండి ప్రదేశము, ఆహ్లాదకరంగా ఉందండి. మేమందరం అక్కడ కూర్చొని సెల్ఫీ తీసుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పానని అనుకుంటున్నామండి. సరే, ఇంకా అక్కడి నుంచి దిగి మెల్లగా వస్తూ ఉన్నాము. ఇక దిగి మెల్లగా వస్తూ ఉంటే ఎడం వైపున సుబ్రహ్మణ్య స్వామి కనిపించారండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకున్నాము. ఇక ఇంకా మళ్ళీ అటు వెళ్ళగానే ఇంకో పైన ఇది ఉందండి. సరే, ఇంకా అదంతా కూడా చూపిద్దాము మీకు అని చెప్పి నాకు నిలబడి చూపిస్తున్నానండి. కొంచెం పైకెక్కి తీసుకున్నామండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ పక్కన ఎడం వైపున శివుడు ఉన్నాడండి. ఆ శివుడిని దర్శించుకున్నామండి.